ఇరవై సంవత్సరాలు కష్టపడి ఇరవై రూపాయలు చేయాలి. నువ్వు మీటింగ్ అంటావా? సారీ చెప్తావా? వేదిక ఎవరైనా నిలవాలి. నేను పంపిస్తాను. ఇక్కడ ప్రోటోకాల్ మేనేజ్ చేయవా? ప్రోటోకాల్ మెయింటైన్ చేయవా? నువ్వు ప్రోటోకాల్ ఎవరు లేరా?
నువ్వు ఏడొచ్చి పొడిచినావా నన్ను? నేను అన్ని నువ్వు ఏడొచ్చి పొడిచినావా నన్ను? ఈయన వచ్చి ఈయన ఓ
నాకు నేను చేసుకుంటుంది ఎవడు ఇవ్వాలి? ఇది వ్యక్తిగత రాజకీయాలు చెప్తా ప్రెస్కు. సార్ అందరూ రారు మళ్ళీ. ధర్మపురి కాన్స్టిట్యున్సీ లోపల ఒక గ్రూప్ రాజకీయాలు స్టార్ట్ చేసి మేమే పెత్తనమని ధర్మపురి కాన్స్టిట్యున్సీ కాకుండా పెద్దపల్లి పార్లమెంట్ మొత్తంలో ఏకవత్తం నేనే నడిపేయాలని డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు చేస్తున్న కార్యక్రమంలో భాగంగా నేను కూడా ఒక దళిత నాయకుని ఇరవై సంవత్సరాలుగా ఈ కాన్స్టిట్యున్సీలో పనిచేస్తున్నా. రెండు సార్లు పార్టీ ఇక్కడ లేనప్పుడు నక్సలైట్ల సమయంలో కూడా నక్సలైట్ల సమయంలో కూడా బొచ్చాన్ని ఇక్కడ పనిచేసిన మమ్మల్ని ఇడిచిపెట్టి అలా ఏదైతే పెట్టుబడిదారు వ్యవస్థతో నడిపిస్తే నాయకులను పట్టుకొచ్చి పెట్టుబడిదారు వ్యవస్థతో నడిపించి పెద్దపల్లి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ డస్ట్ పట్టిస్తున్న నాయకులకు తగిన గుణపాఠం చెప్తామని తెలియపరుస్తున్నాం.
నేను మన ప్లాన్ లేదు.
ఏదైతే
నా మాట వింటావా?
జై బీజేపీ. విజయ సంకల్ప యాత్రలో ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి బగలు అంజన్న గారికి, కోమల అంజన్న గారికి, ఎస్ కుమారన్న గారికి, జిల్లా అధ్యక్షులు సత్యన్న గారికి, ధర్మపురి ప్రాంత గౌరవ ప్రజాప్రతినిధులకి, మాజీ ప్రజాప్రతినిధులకి, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా, ప్రజలందరికీ కూడా పేరు పేరున నేను ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రీ బస్సు తప్ప అదే మా మహిళలకే తప్ప, ఫ్రీ బస్సు తప్ప ఈ వంద రోజులలో కాంగ్రెస్ పార్టీ ఏమన్నా ఒరగబెట్టిందా? పదేళ్ళు కల్వకుంట్ల కూడా
గెలుస్తాం.
పోలీస్ స్టేషన్లో
దొంగల ముఠాలా తయారు చేస్తున్నారు.
నాయకుడి మీద, కార్యకర్త మీద వందల కేసులున్నాయి.
పార్టీని ధర్మపురి అసెంబ్లీ అంటే ఎవరు పట్టించుకోవడం లేదు.
కంటికి రెప్పలా సేవ చేస్తున్న గొప్ప నాయకుడు మన దేశ ప్రధానమంత్రి గారు.
అన్న ఏం లేదు, మేము క్రియాశీలంగా పనిచేస్తున్నాం ఎనభై ఐదు నుంచి. ఎనభై నుంచి మేము కార్యకర్తగానే పనిచేస్తున్నాం.
ఇవాళ జరిగే ఎన్నికలు, రేపు కాబోయే ఎన్నికలు ఢిల్లీ ఎన్నికలు జరుగుతున్నాయి.
మాకు ఇవాళ గుర్తింపు లేదు పార్టీలా. ఈ ధరంపూర్లో ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు క్రియాశీలంగా, వాళ్ళకే పదవులు, వాళ్ళకి ఇవాళ నాలుగైదు రోజుల నుంచి వచ్చి ఈ మన హరిత హోటల్లో ఉండి వీళ్ళ ప్లాన్లు వీళ్ళే, వీళ్ళకు వీళ్ళు నలుగురే చేసుకున్న ప్లాన్లల్లా ఒక్క సీనియర్ కు ఇన్ఫర్మేషన్ లేదు.
ఢిల్లీ ఎన్నికలలో కుటుంబ పాలనకొద్దు, గాంధీ కుటుంబానికద్దు, అబద్ధం చెప్పే కుటుంబానికద్దు. ఈ భారతదేశాన్ని కాపాడుతున్న గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి గారిని చేయడం కోసము ఈ పెద్దపల్లి పార్లమెంటు నుండి ఎంపీగా గిఫ్ట్ మర్చిపోవద్దు.
ఈ ఈ కస్తూరి సత్యం అనేటోడు వచ్చింది ధర్మపూర్లో సర్వనాశనం చేసిండు బీజేపీ పార్టీని. కార్యకర్తలకు ఒక భరోసా లేదు, ఏమి లేదు.
ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మాన ప్రాణాలను కాపాడింది మన దేశ ప్రధానమంత్రి గారు.
ఈ ధర్మపురి అసెంబ్లీని పట్టించుకున్నటువంటి నాదు లేడు. ఎన్నిసార్లు ఫర్యాద బాధలు, ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినా కూడా వినడం లేదు. ఏం చేస్తారు కార్యకర్తలు?
కరోనా కష్టకాలంలో కరోనా వచ్చి పిట్టల లెక్క రాలిపోతుంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలే, టీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలే.
ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి రాష్ట్ర జాతీయ నాయకత్వం అని మేము అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ సత్యనారాయణ నాయకత్వంలో ఈ కస్తూరి సత్యం గాని, పిల్లి సీన్ గాని, ఈ కస్తూరి సత్యం మొత్తం దొంగల బ్యాచ్ తయారు చేసినారు.
కానీ దేశ ప్రధానమంత్రి గారు ఫ్రీ వ్యాక్సిన్ ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చి మన ప్రాణాన్ని కాపాడి వందేళ్ల జీవితాన్ని ఇచ్చిన గొప్ప నాయకుడు మన దేశ ప్రధానమంత్రి గారు.
పార్టీ కార్యకర్తలను నిలదీస్తున్నారు, పార్టీని మొబిలైజేషన్ చేయిస్తున్నారు. ఎన్ని పర్యాసాలు చెప్పినా కూడా వినడం లేదు. ఎవరికి చెప్పమంటారు మా బాధలను? ఎంతో మంది కార్యకర్తలను, సీనియర్లను నలిగిపోతున్నటువంటి సమయం ఇది. భారత్ మాతా జై.
అంతేకాదు మన దేశ ప్రధానమంత్రి గారు.
వాళ్ళను గుడికి తీసుకపోతుర్రు, ఓ లడ్డు ఓ సాలవ కప్పి వాళ్ళని తీసుకపోయి హరితలు ఇడిచి పెడుతుర్రు.
కాబట్టి మరి రేపు జరగబోయే ఎన్నికలలో బీజేపీ నాయకులం, కార్యకర్తలం, క్రమశిక్షణ బిడ్డలం, ఇవాళ దేశ ప్రధానమంత్రి గారిని మనం ఆదర్శంగా తీసుకొని కొన్ని ఏళ్ల తరబడి పార్టీలో పనిచేస్తున్న నాయకులారా, కార్యకర్తలారా, ప్రజలందరినీ కూడా బీజేపీ వైపు మోటివేట్ చేస్తూ కమలం గుర్తుకు తప్ప కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఒక ఓటు వేయకుండా ప్రజలందరినీ కూడా
ఇక మీద వాళ్ళకు మా బాధను చెప్పుకున్నా ఇప్పటికీ ఎవరు ఎవరు దాన్ని ప్రయోగం లేదు. వాళ్ళకి చెప్పి ఏం ప్రయోజనం లేదు. ఇప్పటికైనా ఏమన్నా జరుగుతుంది. ధర్మపూర్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఎస్ కుమార్ గారు వచ్చినప్పుడు కనీసం ఎస్ కుమార్ కూడా పక్కింటోని కూడా ఓటు వేయని అడగలేదు. సీనియర్ కార్యకర్తలు మరి ఉన్నారా లేరా? ఇక్కడ ఒక్క రోజు కూడా మందలిచ్చిన నాతుడు కాదు ఎస్ కుమార్ అనే.
సరి అయినటువంటి మాకు విలువలు ఇవ్వలేదు కాబట్టి వేదిక మీద ఎవరైతే మాట్లాడుతుండ్రో వాళ్ళు సరి అయినటువంటి వాళ్ళు కాదు. పార్టీని నష్టం చేసిన వాళ్ళు, టీఆర్ఎస్కు అమ్ముడు పోయిన వాళ్ళు, కాంగ్రెస్కు ఓటేసిన వాళ్ళు, పైసలు తీసుకొని పార్టీకి అన్యాయం చేసినటువంటి వ్యక్తులు ఇలా స్టేజ్ మీద ఎక్కారు కాబట్టి మా ఆవేశం, ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. గత రెండు సంవత్సరాల కింద కూడా డిస్టిక్ స్టేట్ ప్రెసిడెంట్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఉచ్చలదొక్కిండ్రు. మేము మా పోరాటం ఏంటంటే నిజాయితీగా నీతిగా ఉన్నటువంటి వ్యక్తికి ఇక్కడ స్థానం లేదనేటువంటిది ఇవాళ నిదర్శనమైంది. ఐదు రోజుల నుంచి ధర్మపురిలో మీటింగ్ పెడితే మేము సీనియర్ల ముప్పై మంది దాకా ఉన్నాం ధర్మపురిలే. మాకు గొప్పతనాలు వద్దు, మేము పని చేయకపోతే అడగండి, మేము పని చేసినాం కాబట్టి అడుగుతున్నాం. ఐదు రోజుల నుంచి మీటింగ్ పెడితే కనీసం ఒక్కనాడు కూడా మమ్మల్ని మీటింగ్ ఆహ్వానం చేయలేదు. ఎవరో ఒక ముగ్గురు చెప్పినటువంటి వ్యక్తులకు మీరు వచ్చినటువంటి వ్యక్తి ప్రతి ఒక్కడు ఇవాళ ప్రవారి కావచ్చు, జిల్లా ఇన్ఛార్జి కావచ్చు, నియోజకవర్గం ఇన్ఛార్జి కావచ్చు, ఈ ఇన్ఛార్జులంతా ఎవరి కోసం తొత్త అవుతుండ్రో ఈ మోసుడు అనేటువంటిది మాకు రాదు, కాళ్ళు పట్టుడు రాదు.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నావు?
మాకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పార్టీ పక్షాన పార్టీని ప్రక్షాళన కావాలి.
పార్టీ ప్రక్షాళన జరగాలి, పార్టీ ప్రక్షాళన జరగాలి.
ఇక్కడ ఒక ముగ్గురు నలుగురిని పక్కా పెడితేనే భారతీయ జనతా పార్టీ ధర్మపురి నియోజకవర్గంలో ఒక విక వికసించడానికి తయారున్నది.
నరేంద్ర మోడీ నాయకత్వంలో పార్టీ ప్రక్షాళన జరగాలి.
కార్యకర్తలు అత్తుర్రు వెళ్ళిపోతుండ్రు, అందరికీ తెలుసు, మీడియాకు తెలుసు, జనానికి తెలుసు.
ఎంపీటీ సర్పంచ్లు
గాంధీ, నంది, అంబేద్కర్, వివేకానంద ఈ చౌరస్తాల మీద ఏ వ్యక్తి ఎటువంటి అని అడిగితే వాళ్ళు ప్రజలు చెప్తారు.
ఎంపీటీ సర్పంచ్లు పోవడానికి కారణం వీళ్ళే.
కుమారుని నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటే ధర్మపురిలో గెస్ట్ హౌస్లు ఉంటే ధర్మపురిలో ప్రచారం చేద్దాం రాను రాను అన్న రాలే, ఫోన్ చేస్తే ఎత్తలే, లాస్ట్కి స్విచ్ ఆఫ్ పెట్టిండు. మళ్ళీ ఒక రాత్రి ఏది ఏజెంట్ ఫామ్స్ కోసం పోతే రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకి ఇస్తే నేను గిదేందని చెప్పి లొల్లు పెడితే తెల్లారి నా దగ్గరకు వచ్చి ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్న వ్యక్తిత్వము నన్ను కూడా గిట్లా నువ్వు అన్నవాట అంటే అందరికంతేనన్నా, ఇంట్లో అందరూ అమ్మిడు పోయిన వాళ్ళతోటి మీరు మీరు కూడా ఏదన్నా అయితే మాకు చెప్పొచ్చు కదా, మేము కూడా మరి నంద వేసుకునేటోళ్ళము, ఇంకేదైనా వేసుకుని బతికేటోళ్ళము అని చెప్పినాం. ఇవాళ టికెట్ అనేటువంటిది
ఇప్పుడు అంతా లొల్లి అంతా జిల్లా అధ్యక్షుడి మీద ఎవరి మీద?
పైసలు ఇస్తలేరు.
జిల్లా అధ్యక్షుడు కూడా మేము సర్వ కష్టపడ్డాము పార్టీకి, విద్యాసాగర్ రావు దంటకు తిరిగిన వాళ్ళము, ఇదే సత్యనారాయణతో తిరిగిన వాళ్ళము. మమ్మల్ని పార్టీ పదవి కూడా ఇవ్వకుండా చేసినటువంటి వ్యక్తి వ్యక్తులు ఇవాళ మాకు తగిన న్యాయం జరగాలని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి రథానికి వాళ్ళను డిమాండ్ చేసినాం తప్ప ఇంకోటి ఏం లేదు.
ఎంపీటీసీ ఉప సర్పంచులు ఓడిపోయింది.
ఏ వాస్తవానికి ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున జనం వచ్చారు కదా.
ఈ జనంలో మా వాళ్ళే ఉన్నారు.
ఈ మీటింగ్ ఈ మీటింగ్ అంతా
జన సమీకరణకు ప్రతి ఆగండి, ప్రతి జన సమీకరణ అప్పుడు నా ప నాకున్నటువంటి నాలుగైదు గ్రామాలు కావచ్చు, నాకున్నటువంటి క్యాడర్ నుంచి కావచ్చు, ఒక ఐదు వందల మంది ఉన్నారంటే నాకు సంబంధించిన వాళ్ళే రెండు వందల యాభై మంది వెళ్తారు.
మీటింగ్ను.
ఏ ఊరు నుంచి తీసుకొచ్చినా నాలుగైదు గ్రామాల నుంచి ఒక ఎత్తు అయితే తతిమ నియోజకవర్గం ధర్మపురిలో కూడా గతములో కూడా ఇరవై మంది తీసుకురానోడు యాభై మంది డబ్బులు తీసుకున్నాడు. ఇక్కడ మొత్తం పార్టీకి నష్టం జరుగుతుంది. దయచేసి పార్టీని కాపాడాలని చెప్పి నా యొక్క డిమాండ్.
మాత్రమే లక్షలాది మంది కరసేవకుల ప్రాణ త్యాగంతో
ధర్మపురి అసెంబ్లీలో జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇక్కడ ఉండేటువంటి భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నటువంటి ఎవరెవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళలో కొంతమంది దరిదాపు ఇక్కడ సీనియర్లకు అవకాశం రావడం లేదు, కార్యకర్తలకు అవకాశం రావడం రావడం లేదు, క్రియాశీలక కార్యకర్తలకు కూడా అవకాశం ఇవ్వట్లేదు.
బాలరాముడు మళ్ళీ వచ్చిండు అయోధ్యలో. ఎందుకు వచ్చిండు, ఎప్పుడు వచ్చిండు, ఎప్పుడు కావాలో అప్పుడు వచ్చిండు. నరేంద్ర మోడీ గారు ఉన్నారని వచ్చిండు. నరేంద్ర మోడీ గారు ఉన్నందుకే అయోధ్యలో రామ మందిర నిర్మాణం సాధ్యమైంది.
ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళను అకారణంగా సస్పెండ్ చేయడం, ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళను దూరం పెట్టడం, ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళను బెదిరింపు చేయడం.
అదేవిధంగా మూడు వందల డెబ్బై ఆర్టికల్ మన ప్రజల జీవితంలో మనం బతుకున్న రోజు చూస్తాం అనుకోని కాశ్మీర్కు లక్షల కోట్లు పోతా ఉంటే అక్కడ ఉగ్రవాదం అదంతా కూడా
ఈరోజు ఈ ధర్మపురి మండలంలో కూడా ఒక ఉప సర్పంచ్ ఉన్నాడు, ఒక ఎంపీటీసీ ఉన్నారు భారతీయ జనతా పార్టీ పక్షాన గెలిచిన వాళ్ళు. మొన్నటి ఎలక్షన్లలో కూడా భారతీయ జనతా పార్టీ మీద నుంచి పోవడానికి బాధపడుతూ వెళ్ళినటువంటి వ్యక్తులు ఈరోజు వాస్తవానికి వారు బాధ బాధపడుతున్నట్టు వెళ్తున్నటువంటి వ్యక్తులు.
భారతదేశం వ్యతిరేక శక్తులు పనిచేస్తా ఉంది. ఈ రోజు వికసిత్ భారత్ లో భాగంగా వికసిత్ కాశ్మీర్
ఈరోజు ఈ మోరపల్లి సత్యనారాయణ కూడా వెళ్ళిపోతేనే ఈ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రక్షాళన జరుగుతుంది, కార్యకర్తలకు భరోసా ఉంటుంది, క్రియాశీలక కార్యకర్తల అవకాశాలు వస్తాయని ఈ రాష్ట్రానికి జాతీయ నాయకత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మొన్ననే మనము కొద్ది రోజుల క్రితము వికసిత్ భారత్ రథం కూడా రావడం జరిగింది. మనకు మనకి ఏది కావాలో మీరు అప్లై చేసుకుంటే అప్పటికప్పుడే ఎవరికి రేషన్ కార్డులు.
ఇక్కడ ఇక్కడ ప్రక్షాళన వేయండి, ధర్మపురి అసెంబ్లీని ప్రక్షాళన వేయండి, జగిత్యాల జిల్లాను ప్రక్షాళన వేయండి.